మెదక్ జిల్లాలో కేంద్ర సామాజిక న్యాయం సాధికారత సహాయ మంత్రి రామదాస్ ఆథవాలే సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ సబ్కా సాత్ సబ్కా వికాస్ కోసం పనిచేస్తుందని, అన్ని వర్గాల సంక్షేమం కోసం మోడీ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు.
ఉన్నాయి. ఊర్లలో ఒక మంచి సామెత చెప్పుకుంటామన్న, అయ్యదత్తే అమ్మ సాగదని. నీతి ఆయోగ్ మొట్టమొదటి సమావేశంలో గౌరవనీయులు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏం చెప్పిండ్రంటే, టీమిండియా కెప్టెన్గా నేను ఇరవై ఎనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్లేయర్లుగా అన్ని రాష్ట్రాలని సమానమైనటువంటి రీతిలో మేము అభివృద్ధి చేసినందుకు కంకణబద్ధులై ఉన్నాము. Irrespective of parties, caste, creed, race, region and religion. నువ్వు కాంగ్రెసా, తృణమూల్ కాంగ్రెసా, ఏడిఎంకేనా, డిఎంకేనా అని సంబంధం లేకుండా అన్ని రాష్ట్రాలకి డబ్బులు ఇస్తామని చెప్పినాం. అంతకుముందు జరిగినటువంటి సమావేశాల్లో కూడా అంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు పోలేదు. పోకపోతే పైసలు రాలేదా తెలంగాణకి? So whatever the official share that has to come for Telangana, whether the Chief Minister of Telangana will attend the meeting or not, that is irrespective. We are going to contribute the money under the NITI Aayog scheme also. You want to politicize the issue. Revanth రెడ్డికి సమస్య ఏం లేదు కాబట్టి పొలిసైజ్ చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి వచ్చినా రాకున్నా నీతి ఆయోగ్ సమావేశ రాష్ట్రాలకి డబ్బులు ఇస్తాం, మర్యాదగా వస్తే వాళ్ళకి గౌరవంగా ఉంటుంది, రాకపోతే వాళ్ళ దురదృష్టం, ఏం చేస్తాం? రేవంత్ రెడ్డి మరి ఉత్తరప్రదేశ్ పేరు వచ్చిందా? రాజస్థాన్ పేరు వచ్చిందా? గుజరాత్ పేరు వచ్చిందా? పోనీ మాకు బడ్జెట్ రాయరాలేదు, నువ్వు బాగా తెలివికల్లోనివి కదా, కొడంగల్ తప్ప మరి మిగతా నూట పద్దెనిమిది నియోజకవర్గాలకు ఏమైనా ఇచ్చినావా? మా మెదక్ శాసనసభ మీ కాంగ్రెసే గెలిచింది కదా, మరి మెదక్ శాసనసభకి మెడికల్ కాలేజీకి ఇరవై కోట్లు యాభై కోట్లు ఇచ్చినావా? కొడంగల్కి తీసుకుపోయినావు కదా మెడికల్ కాలేజ్, మరి మా మెదక్ మెడికల్ కాలేజ్ ఏమైంది? మెదక్ కూడా కొడంగల్కి ఇచ్చినట్టు నాలుగు వేల ఆరు వందల కోట్లు ఈమని మా ఎమ్మెల్యే లేచి అడిగిర్రా అంటే పోనీ అది లేదు. ఇది దురస్థితి. కాబట్టి జిల్లాల పేర్లు, నియోజకవర్గాల పేర్లు, రాష్ట్రాల పేర్లు రావు. బడ్జెట్ అంటే అంకెల గారడి కాదు. బడ్జెట్ అంటే శరీరంలో వెంట్రుకల దగ్గర నుంచి పాదం దాకా అన్ని భాగాలు కరెక్ట్గా ఉంటే మనిషి ఎట్లా కరెక్ట్ ఉంటాడో, దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా అన్ని రాష్ట్రాలకి సమపాలనలో సమదృష్టితో చూసేదే భారత ప్రభుత్వం బడ్జెట్. ఎక్కడ లోటుపాట్లు ఉంటే అక్కడ అందరినీ ఆదుకుంటాం ఖచ్చితంగా. This is for Antyodaya, గరీబుల కోసం పనిచేసేటువంటి పార్టీ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ధన్యవాదాలు మంత్రి గారికి మరొకసారి.
ఏం అవసరం ఉంది అనేటువంటి విషయంలో సుదీర్ఘంగా చర్చించిన తర్వాత ఒక బడ్జెట్ని ప్రతిపాదించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆరోపిస్తున్నట్టు తెలంగాణకి ఏం రాలేదు, గాడిద గుడ్డు వచ్చిందని ఆయన మాట్లాడుతూ ఉన్నాడంటే ఆయన చదువుకున్నది ఏడో తరగతి, ఆయన చేసే పని గోడలకేసే సున్నం కాబట్టి అట్లాంటి వాళ్ళకి బడ్జెట్ అర్థం కాదు. కొంచెం చదువుకున్న వాళ్ళని పక్కన పెట్టుకొని చూస్తే బడ్జెట్ ఏమొచ్చింది అనేది కనబడుతుంది. ఇందాక గౌరవనీయులు కేంద్ర మంత్రి గారు చాలా స్పష్టంగా తెలంగాణ రాష్ట్రానికి ఏ పథకంలో ఎన్ని పైసలు వచ్చినాయి అనేది విడమరిచి చెప్పడం జరిగింది. నిన్న బడ్జెట్ ఎట్ గ్లాన్స్ అని భట్టి విక్రమార్క గారు తెలంగాణ రాష్ట్ర శాసనసభలో పెట్టిన బడ్జెట్లో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్ ఇన్ ఎయిడ్ కింద సుమారు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు, స్టేట్ ట్యాక్సెస్ ఇన్ సెంట్రల్ షేర్లో దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు వస్తున్నాయని, ఇది రఘునందన్ రావు సొంత కవిత్వం కాదు, బడ్జెట్లో భట్టి విక్రమార్క గారు రాసినటువంటి page number four budget at glance.
थी, उनके लिए विशेष बजट दिया है, लेकिन जो बजट पूरा बजट देश का होता है, ये देश का बजट हर राज्यों के लिए जाता ही है। मतलब बिहार और इसको थोड़ा ज़्यादा दिया है, बात सही है, लेकिन जिस तरह आंध्रा और तेलंगाना अलग हुआ था तो हैदराबाद की राजधानी तेलंगाना की राजधानी हैदराबाद बनी थी। हैदराबाद पूरा डेवलप्ड सिटी थी और तेलंगाना के लिए बहुत बड़ा आंदोलन हुआ था और मेरी पार्टी ने भी मतलब तेलंगाना के लिए पूरा सपोर्ट किया था। तो आंध्रा तेलंगाना बनने के बाद वहाँ आंध्रा की राजधानी अमरावती तो बनी, लेकिन जिस तरह अमरावती को पैसा मिलना चाहिए था ऐसा पैसा उनको नहीं मिला था। उनका कैपिटल अभी तक वहाँ कुछ खड़ा नहीं है, वहाँ पूरा जमीन ऐसा खाली पड़ा है। तो चंद्रबाबू नायडू जी की मांग थी कि भाई हमको थोड़ा सा पैसा ज़्यादा मिलना चाहिए, तो इसीलिए मतलब आंध्रा को थोड़ा ज़्यादा बजट देने का प्रयत्न किया है। बिहार वालों की भी बहुत सालों से मांग थी, इसीलिए उनको थोड़ा सा ज़्यादा बजट दिया है। लेकिन इसका मतलब तेलंगाना को या महाराष्ट्र को या दूसरे राज्यों को बिल्कुल बजट नहीं, ऐसा नहीं है। दूसरा, जिस राज्य में हमारी सरकार भी नहीं है, तमिलनाडु में हमारी सरकार नहीं है, कर्नाटक में हमारी सरकार नहीं है, लेकिन जहाँ हमारी सरकार नहीं, वेस्ट बंगाल में हमारी सरकार नहीं है, तो ऐसी जगह पर भी मतलब देश का जो बजट होता है, इस बजट रोड का काम हो, इरिगेशन का काम हो, या मैंने जो सब योजना बनाई है योजना का फायदा हो, वो सभी राज्यों को ऑटोमेटिक होता ही है। और जिस तरह हमारे सरकार ने टेन परसेंट आरक्षण इकोनॉमिक वीकर सेक्शन को दिया है, इकोनॉमिकल वीकर सेक्शन जो है, पहले शेड्यूल कास्ट, शेड्यूल ट्राइब और ओ बी सी को रिजर्वेशन मिलता था, लेकिन उच्च वर्णियों की, क्षत्रिय लोगों की, ब्राह्मण लोगों की ये मांग थी, लिंगायत समाज की ये मांग थी, सभी लोगों की मांग थी, हमारे मराठा समाज की भी महाराष्ट्र में मांग है। तो तो हमारे सरकार ने, मेरे मंत्रालय में जो मेरा मंत्रालय है, मेरे मंत्रालय का भी मेरे मंत्रालय जो है, तो मेरा मंत्रालय सोशल जस्टिस एंड एम्पावरमेंट का है। मेरे मंत्रालय के अंतर्गत शेड्यूल कास्ट आते हैं, मेरे मंत्रालय के अंतर्गत डी एन टी आते हैं, मेरे मंत्रालय के मेरे मंत्रालय के अंतर्गत ओबीसी आते हैं, मेरे मंत्रालय के अंतर्गत ट्रांसजेंडर आते हैं, मेरे ओबीसी आते हैं, दिव्यांगजन आते हैं, सीनियर सिटीजन आते हैं, ट्रांसजेंडर आते हैं, अनाथ आते हैं।